చర్లపల్లి స్టేషన్ వెళ్లాలంటే పరేషాన్. అత్యాధునిక హంగులతో అంతర్జాతీయ ప్రమాణాలతో చర్లపల్లి రైల్వే స్టేషన్ సిద్ధమైంది. జాతికి అంకితం చేయడానికి ప్రధాని నరేంద్ర మోదీ త్వరలో రానున్నారు. ఇవన్నీ బాగున్నా ఆ స్టేషన్కు చేరుకోవడం ఎలా అనేదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
స్టేషన్ నిర్మాణం ప్రారంభించినప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాస్తూ ఇరువైపులా రోడ్లను 100 మీటర్ల మేర విస్తరించాలని రైల్వే విజ్ఞప్తులు చేస్తూనే ఉంది. అవేవీ నాటి పాలకులకు పట్టలేదు. కొత్త ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు దృష్టి సారించకపోవడంతో స్టేషన్ ప్రారంభం నాటికి రహదారుల విస్తరణ జరిగేనా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎంఎంటీఎస్ రెండో దశ అందుబాటులోకి వచ్చిన ప్రయాణికులు ఈ స్టేషన్ కు చేరుకునే వెసులుబాటు కలగలేదు. సరైన రహదారులు లేకపోవడంతో సిటీ బస్సుల సేవలు కూడా అందుబాటులోకి రాలేదు. ఇలాంటి తరుణంలో స్టేషన్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ప్రయాణికుల రాకపోకలకు ఇబ్బంది తప్పని పరిస్థితి ఏర్పడింది. పెండింగ్లోని ప్రక్రియ 40 కిలోమీటర్ల పరిధి నుంచి ప్రయాణికులు చర్లపల్లి స్టేషన్ కు చేరేందుకు రెండు మార్గాలున్నాయి. మహాలక్ష్మి నగర్ నుంచి ఉన్న 40 అడుగుల పాత రోడ్డును 80 అడుగుల మేర విస్తరించాల్సి ఉంది. చర్లపల్లి టెర్మినల్ ముఖద్వారం నుంచి ఐఓసీఎల్ ను కలుపుతూ 100 అడుగుల మేర మరో రోడ్డు విస్తరించాలని ప్రతిపాదించారు. జీహెచ్ఎంసీ అధికారులు సర్వే చేశారు. మహాలక్ష్మి రోడ్డు విస్తరణకు 15 కోట్ల విలువైన ఆస్తులు తొలగించాలని గుర్తించారు. ఇచ్చేందుకు కాలనీవాసులు సుముఖంగా లేకపోవడంతో విస్తరణ పెండింగ్లో పడింది. ఇక 100 అడుగుల రోడ్డు విస్తరణలో 80% భూములను అటవీ శాఖ నుంచి, 20% చర్లపల్లి పారిశ్రామిక వాడ నుంచి సేకరించాల్సి ఉంది. స్టేషన్ కు ఉత్తరం వైపు ఉన్న ఇరుకైన మార్గం పెట్రోలియం గ్యాస్ సంస్థల్ని తరలిస్తే చర్లపల్లి స్టేషన్ చుట్టూ ఐఓసీ, హెచ్పీ, బీపీసీఎల్ సంస్థల గ్యాస్, పెట్రోలియం సంస్థల గోదాములు ఉన్నాయి. వీటిని వేరే ప్రాంతాలకు తరలించాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. ఐఓసీ, బీపీసీఎల్ ను నార్కట్పల్లికి తరలించే ప్రక్రియ దశల వారీగా కొనసాగుతోంది. మిగిలిన వాటిని తరలించే ప్రక్రియ పూర్తయితే దాదాపు 100 ఎకరాల స్థలం లభిస్తుంది. దీన్ని రైల్వేకు బదలాయిస్తే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కంటే సువిశాలమైన రైల్వే స్టేషన్ ఇక్కడ నిర్మించడానికి వెసులుబాటు ఉండేది. భూసేకరణ జాప్యం కావడంతో రైల్వే వద్ద ఉన్న 50 ఎకరాల్లోనే చర్లపల్లి రైల్వే స్టేషన్ విస్తరణ పనులు జరిగాయి. స్టేషన్ వెనకాలే కొన్ని నివాస సముదాయాలు ఉండగా వాటిని తొలగించి 80 అడుగుల రోడ్డు నిర్మించనున్నారు. మొత్తంగా 35 కోట్ల అంచనా వ్యయంతో చర్లపల్లి రైల్వే స్టేషన్ కు కొత్త రోడ్లు నిర్మించనున్నారు. రోడ్లు పూర్తయ్యాక స్టేషన్ ముందు మరింత భూసేకరణ చేపట్టి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మెరుగుపరిచేందుకు అవసరమైన చర్యలు తీసుకోనున్నట్లు జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. భవిష్యత్తులో ఇక్కడున్న కొన్ని పరిశ్రమలు బయటకు వెళ్లాక మరో 200 ఎకరాల వరకు భూమి తెలంగాణ ప్రభుత్వానికి అందనుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
ఎయిర్పోర్టును తలదన్నేలా చర్లపల్లి రైల్వే స్టేషన్ను నిర్మిస్తున్నారు. స్టేషన్లో మొత్తం 9 ప్లాట్ఫామ్లు, 2 పెద్ద ఎఫ్ఓబీలు, రిజర్వేషన్ టికెట్ కౌంటర్లు, 6 ఎస్కలేటర్లు, ఏసీ, నాన్ ఏసీ విశ్రాంతి గదులు, ఫుడ్ కోర్టులు, అలాగే విడిది కేంద్రాలతో స్టేషన్ను దాదాపు 100 ఎకరాల్లో నిర్మిస్తున్నారు. ఈ ఏడాది చివరి నాటికి కొత్త స్టేషన్ నగర ప్రజలకు అందుబాటులోకి రానుంది. ఇప్పటికే అక్కడ 13 జతల ట్రైన్లు ఆగుతుండగా భవిష్యత్తులో మరో 45 జతల కొత్త ట్రైన్లు రాకపోకలు సాగించనున్నాయి. Secunderabad railway station, Cherlapally railway terminals కోసం రోడ్ల విస్తరణ పనులకు సహకారం అందించాలని ఇప్పటికే అనేకసార్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. చర్లపల్లి టెర్మినల్ ప్రారంభోత్సవానికి మోదీ వస్తారని, వీలైనంత త్వరగా రోడ్లను పూర్తి చేయాలంటూ కిషన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. కేంద్ర మంత్రి విజ్ఞప్తి మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికైనా రోడ్ల నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
అంతర్జాతీయ ప్రమాణాలతో మాత్రము చర్లపల్లి రైల్వే స్టేషన్ సిద్ధమైందని చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు రైల్వే స్టేషన్ దగ్గర అయితే రోడ్ పరిస్థితి చూసుకోవచ్చు. అంటే ఇక్కడ ఇరువైపుల రోడ్ను 100 మీటర్ల మేర విస్తరించాలని రైల్వే విజ్ఞప్తులు చేస్తూనే ఉంది. అయినప్పటికీ కూడా ఇది ఇంకా చూసుకున్నట్టయితే మనకు 20 మీటర్లు మాత్రమే కనిపిస్తుంది. అంటే ఇంత పెద్ద చర్లపల్లి రైల్వే స్టేషన్కి మాత్రం అసలు రోడ్డు లేదు. అంటే వచ్చే ప్రయాణికులకి మాత్రం ఇది చాలా ఇబ్బందికరంగానే మారుతుందని చెప్పాలి. అసలు బస్సు వెళ్ళే పాసిబిలిటీ కూడా లేదు. ఒక ఆటో వెళ్తే మళ్ళీ ఇంకో ఆటో వచ్చే పరిస్థితి కూడా. అయితే చర్లపల్లి స్టేషన్ చుట్టూ ఐఓసి, హెచ్పి, బీపీసీఎల్ సంస్థల గ్యాస్, పెట్రోలియం సంస్థల గోదాములు కూడా ఉన్నాయి. వీటిని వేరే ప్రాంతాలకు తరలించాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. అయితే ఐఓసి, బీపీసీఎల్ను నార్కెట్పల్లికి తరలించే ప్రక్రియ దశల వారీగా కొనసాగుతుంది. మిగిలిన వాటిని తరలించే ప్రక్రియ పూర్తయితే దాదాపు 100 ఎకరాల స్థలం లభిస్తుంది. అయితే దీన్ని రైల్వేకు బదులు వేస్తే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కంటే సువిశాలమైన రైల్వే స్టేషన్ ఇక్కడ నిర్మించడానికి వెసులుబాటు ఉండేది. భూసేకరణ జాప్యం కావడంతో రైల్వే వద్ద 50 ఎకరాలను చర్లపల్లి రైల్వే స్టేషన్ విస్తరణ పనులు జరిగినాయి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇక్కడ ప్రజెంట్ చర్లపల్లి దగ్గర అంటే ఇళ్ల మధ్యలో మనకు తర్వాత రైల్వే స్టేషన్ ఉండడంతో దాంతో అసలు చర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి మెయిన్ రోడ్ లేకపోవడంతో ప్రయాణికులకు కూడా ఎంతో ఇబ్బంది కలుగుతూ ఉంది. అంటే రైల్వే స్టేషన్కి వేలాది మంది, లక్షలాది మంది వస్తూ ఉంటారు. కానీ ఇలాంటి దాంట్లో మెయిన్ రైల్వే స్టేషన్స్ దగ్గర రోడ్ లేకపోవడంతో మాత్రము వాహనదారులకి, ప్రయాణికులకి ఎంత ఇబ్బందికరంగా మారుతుందో కూడా తెలుసు. అంటే చర్లపల్లి స్టేషన్ని చూసుకున్నట్టయితే మనకు అంత వైభవంగా అయితే మొత్తం మనకి ఇక్కడ పూర్తి చేశారు. కానీ రోడ్ పరిస్థితి మాత్రం దారుణంగానే ఉందని చెప్పాలి. కనీసం అసలు లోపలికి వెళ్ళడానికి కూడా ఇక్కడ పాసిబుల్ లేని పరిస్థితి వచ్చింది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో సుప్రియ, hmtv, Hyderabad.